Hi viewers, this is Bhanu. పిల్లలు, మీకు తెలుగులో నీతి కథలు చెప్తున్నాను. అందులో నీతిని తెలుసుకొని మీ జీవితంలో ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మనము ఒక చిన్న కథలోనికి వెళ్దాం. అమరావతిని పరిపాలించేటువంటి విజయవర్మ అనేటువంటి రాజుకి ఇద్దరు కొడుకులు ఉన్నారనమాట. ఒక కుమార్తె ఉండేవారు. విజయవర్మకు వృద్ధాప్యం ముంచుకొస్తుంది. తన తర్వాత రాజుగా ఎవరికి పట్టాభిషేకం చేయాలి అనేటువంటి విషయం గురించి ఆయనలో ఆలోచన మొదలైంది. పెద్ద కుమారుడు అర్జునవర్మ రాజభోగాలకు అలవాటు పడ్డాడు. ఎప్పుడూ నృత్యం, సంగీతం, మంచి భోజనం తప్పించి ప్రజల పట్ల, రాజకీయాల పట్ల అతనికి శ్రద్ధ అనేటువంటిది లేనే లేదనమాట. ఇంకా పోతే రెండవ కుమారుడు తరచుగా వేటకు వెళ్తాడు, మద్యపానానికి కూడా బానిసయ్యాడు. ఇలా తన ఇద్దరు కుమారులు రాజ్యాన్ని పరిపాలించడానికి యోగ్యులు కానే కాదనమాట అనే విషయం తెలిసి విజయవర్మ చాలా బాధపడ్డాడు. ఒకరోజు మంత్రితో ఈ విధంగా మాట్లాడుతూ, నా ఇద్దరు కుమారులు అయోగ్యులైపోయారు, రాజ్యం పరిపాలించడంలో ఆసక్తి లేనివారు, మన రాజ్యాన్ని ఎలా కాపాడాలి, మన రాజ్యం గతి ఏమిటి అని అడిగాడనమాట మంత్రిని. అందుకు మంత్రి, నిజమే మహారాజా, ఇద్దరు యువరాజుల్లో ఏ ఒక్కరికి రాజ్యాన్ని పరిపాలించేటువంటి సామర్థ్యం అనేటువంటిది లేనే లేదు. కానీ మీరు యువరాణి విషయాన్ని మర్చారు. యువరాణి ఎంతో బుద్ధిమంతురాలు, రాజకీయాల పట్ల ఆసక్తి కలది, రోజు ప్రజలతో మాట్లాడి వారి కష్ట సుఖాలను గురించి విచారిస్తూ ఉంది, చాలా క్రమశిక్షణ కలిగినది, ఒక నాయకురాలయ్యే లక్షణాలన్నీ ఆమెలోనే ఉన్నాయని నాకు నమ్మకంగా ఉంది. మహారాజు అయితే యువరాజులే కానీ యువరాణి రాజ్యాన్ని ఏలడం మన సాంప్రదాయం కాదు కదా అని అన్నాడనమాట ఈ యొక్క రాజు. మంచి చేయాలనే ఉద్దేశంతో రూపొందించబడ్డాయి నలుగురికి ఈ యొక్క సాంప్రదాయాలు అనేటువంటివి నలుగురికి మంచి చేయాలనేటువంటి ఉద్దేశంతో రూపొందించబడ్డాయి. కానీ దాన్ని మార్చడం వల్ల రాజ్యానికి ప్రజలకు మంచి జరుగుతుందంటే అందులో తప్పేమీ లేనే లేదు అని చెప్పాడనమాట. విజయవర్మ సంతోషంగా యువరానికి పట్టాభిషేకం చేశాడనమాట. కాబట్టి పిల్లలు దీని ద్వారా తెలుసుకున్న నీతి ఏమిటి? మనము ఆడపిల్ల కదా అనేసి మనము ఊరికినే ఆడపిల్లని వదిలేయకూడదు. ఆడపిల్లలో కూడా మంచి నాయకురాలు అయ్యేటువంటి లక్షణాలు ఉన్నాయి అనేటువంటి ఈ కథ ద్వారా మనకు తెలుసుకున్న నీతి. Thank you very much.